హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వీడియోలో నేను పిల్లల కోసం ఏమేమి షాపింగ్ చేశాను, అది సమ్మర్ కోసం అని చెప్పేసి కొన్ని పిల్లలకు నైట్ డ్రెస్సెస్, నైట్ వేర్ అయితే షాపింగ్ అయితే చేశానండి. మీలో ఎంతమంది summer holidays ఇస్తే పిల్లలకి ఇలా పుట్టింటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తూ ఉంటామండి. హాలిడేస్ ఇచ్చిన వెంటనే వెళ్ళిపోతాము. మళ్ళీ స్కూల్ రీఓపెనింగ్ అప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ బిఫోర్ అయితే వచ్చేస్తూ ఉంటామండి. ఎవ్రీ ఇయర్ మేము వెళ్ళేది ఇంకా ఒక వన్ ఇయర్లీ వన్సే కదా, పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పుడే కుదురుతూ ఉంటుంది. ఇంకా రిమైనింగ్ డేస్లో అయితే అస్సలు కుదరదండి, అందుకని చెప్పేసి వెళ్తూ ఉంటాము. ఇంకా అలా పిల్లలకు కొన్ని నైట్ డ్రెస్సెస్, నైట్ వేర్ సమ్మర్లో కొన్ని పాడైపోయినాయి అని చెప్పేసి కొత్తగా తీసుకుందామని చెప్పేసి ఇయర్లీ వన్స్ నైట్ వేర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి పిల్లలకి, అందుకని చెప్పేసి తీసుకున్నానండి. ఆ డ్రెస్ వచ్చేసి నేను మే ఫస్ట్ మా చిన్న పాపది బర్త్డే అయితే ఉందండి, దానికోసం అయితే ఆ డ్రెస్ తీసుకున్నాను. అది వచ్చేసి fourteen hundred fifteen hundred price అయితే పడిందండి. అది నేను ఇప్పుడు తీసుకోలేదు, ఒక fifteen days twenty days back అయితే తీసుకున్నానండి. లాస్ట్ నేను ఒక వీడియో పెట్టాను సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ అని చెప్పేసి. ఆ ఆ షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడైతే ఆ డ్రెస్ అయితే ఆ బర్త్డే డ్రెస్ అయితే తీసుకున్నానండి. అది అప్పుడు షేర్ చేయడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. ఇంకా నేను నిన్న వచ్చేసి వాల్యూజన్ హైపర్ మార్కెట్కి వెళ్ళేసి పిల్లలతో నైట్ డ్రెస్సెస్తో పాటు నేను కొన్ని కుర్తీ సెట్స్ అంటే కొన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా కాటన్ అయితే తీసుకున్నానండి. ఇంకా టూ వచ్చేసి ఈయన ఇవేనండి. ఒకటి వచ్చేసి స్కై బ్లూ కలర్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదే కలర్ అంటారు, ఇది వంకాయ కలర్ లాగా అలా కొంచెం కాఫీ కలర్ లాగా అట్లా ఉంది కదా, ఈ కలర్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి మొత్తం మనకి రన్నింగ్ అయితే వచ్చి అంటే సెల్ఫ్ కలర్లో అయితే వచ్చేసిందండి. ఈ సమ్మర్లో మనకి కాటన్ వేర్ అనేది చాలా మంచిగా బాడీ హగ్గింగ్గా చాలా మంచిగా ఉంటుంది కదా. ఇంకా రిమైనింగ్ క్లాత్ కనుక మనం వేర్ చేయాలంటే కొంచెం టఫ్గా ఉంటుంది, మనకి కొంచెం ఇచ్చింగ్ లాంటిది అట్లాంటివి వస్తూ ఉంటాయి కదా. స్కిన్ చాలా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళ వాళ్ళకి కాటన్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఈ సమ్మర్లో, పిల్లలకైనా సరే ఎవరికైనా సరే. ఇది వచ్చేసి దీని ప్రైస్ నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. ఈ స్కై బ్లూ కలర్ది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చింది, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. టాప్ వచ్చేసి స్కై బ్లూ వచ్చింది, టాప్ అండ్ బాటమ్ వచ్చేసి చున్నీ బాటమ్ వచ్చేసి మనకు వైట్ కలర్ అయితే వచ్చిందండి. ఆ టూ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను నేను వచ్చేసి, అవి అయితే స్టిచ్చింగ్ చేయించాలి. ఇంకా నెక్స్ట్ వచ్చి చిన్న పాప కోసం ఇట్లా డైలీ యూజ్కి అని చెప్పేసి ఒక టూ ఫ్రాక్స్ అయితే తీసుకున్నానండి, ఎక్కువైతే తీసుకోలేదు. ఇది వచ్చి సిక్స్ హండ్రెడ్ పడింది ఈచ్ వన్ వచ్చేసి. ఈ టూ ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను, ఇవి కూడా కాటన్లోనే. మొత్తం ఈ summer shopping అంటేనే మొత్తం మన కాటన్ వేరే తీసుకుంటాం కదా, టూ మంత్స్ వేసుకొని యూజ్ చేసుకొని తర్వాత మనకి పాడైపోయినా పర్వాలేదు. ఇంకా సమ్మర్లకు సంబంధించి అంటే ఏ సీజన్ బట్టి ఆ సీజన్ అనేది క్లాస్ చేంజ్ చేసుకుంటూ ఉంటే కమ్మర్లో మెయిన్గా సమ్మర్లో మెయిన్గా మనకు వచ్చేసి పిల్లలకైనా సరే మనకైనా సరే కంఫర్ట్గా ఉండేది చూస్ చేసుకొని తీసుకోవాలండి బట్టలు ఏవైనా సరే. అలా అని చెప్పేసి నేను నైట్ వేర్ అన్ని పిల్లలకు పాడైపోయినాయి అని చెప్పేసి ఇంకా ఇవి పిల్లలందరికీ ఓన్లీ నైట్ వేరే తీసుకున్నానండి. ఇంకా చిన్న పాపకైతే ఆ ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే చిన్న పాపకి ఎక్కువైతే తీసుకోనండి. మా పెద్ద పాప ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పెద్ద పాప మళ్ళీ రీయూజ్ అయితే చేస్తూ ఉంటాను, ఎందుకంటే పెద్ద పాపకి ఆల్రెడీ చాలా ఉన్నాయి. ఇంకా మన ఇంట్లో పెద్దవాళ్ళు కనుకుంటే చెల్లెళ్ళు అట్లా ఎవరన్నా ఉంటే వాళ్ళే వేసుకుంటూ ఉంటారు కదా. అట్లాగే పెద్ద పాపకి ఎక్కువ కొన్నాం కానీ చిన్న పాపకైతే ఎక్కువ కొనట్లేదండి, ఎందుకంటే తనయే వేసేసుకుంటూ ఉంటుంది. ఇంకా అలా ఎప్పుడు తనయే వాళ్ళ అక్కయ్య వేసేసుకుంటుంది కదా, ఎవరో బయట వాళ్ళు వేసుకోవట్లేదు కదండి, సొంత అక్కయ్య వేసుకుంటుంది కదా. కానీ నాకేదో అదొక ఫీలింగ్ అయితే వస్తుంది, ఎప్పుడు పెద్ద పాపయే వేసుకుంటుంది, తను తన దగ్గర ఉన్నాయి తను ఆల్రెడీ వాడినయే వేసుకుంటుంది కదా, ఇంకా తనకంటూ ఏం తీసుకోవట్లేదు కదా. అంటే ఫంక్షన్స్కి పార్టీస్కి అట్లా పార్టీ వేర్ అయితే తీసుకుంటాను. డైలీ యూజ్ అయితే పెద్ద పాప చాలా బోల్డ్ అని అయితే ఉన్నాయండి. బీరువా నిండా ఇంట్లో కబోర్డ్స్ నిండా అవే ఉంటాయి. అందుకని చెప్పేసి మళ్ళీ కొనడం ఎందుకు వేస్ట్ అని చెప్పేసి అవన్నీ స్టోర్ చేసి పెట్టి నేను చిన్న పాపకైతే యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా అలా ఎప్పుడు తీసుకోలేదు కదా, ఎక్కువ ఎక్కువ తీసుకొని చిన్న పాపకి, అందుకని చెప్పేసి ఇంకా అవి తీసుకున్నానండి. ఇంకా రిమైనింగ్ వచ్చేసి పిల్లలిద్దరికి బాబుకి వచ్చేసి only night dresses, night wear T shirts, night ప్యాంట్లు అవే తీసుకున్నానండి. ఇవన్నీ వచ్చేసి ప్రైజెస్ వచ్చేసి మనకి వన్ ట్వంటీ ఫైవ్ వన్ థర్టీనో టీ షర్ట్లు అయితే పడినట్టున్నాయి. ఇంకా ఈ నైట్ ప్యాంట్లు వచ్చేసి మనకి త్రీ డబల్ నైన్కి వచ్చేసి టూ, అంటే బై వన్ గెట్ వన్ ఆఫర్లో అయితే ఉన్నాయండి. చూడండి, త్రీ ఫార్టీ నైన్కి త్రీ డబల్ నైన్కి టూ అయితే ఉన్నాయి. బై వన్ గెట్ వన్ ఆఫర్లో అయితే ఉన్నాయి. ఒక త్రీ టీ షర్ట్లు, ఒక త్రీ నైట్ ప్యాంట్లు అట్లా అయితే పిల్లలిద్దరికి అయితే పెద్ద పాపకు చిన్న పాపకి అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి బాబుకి కూడా అయితే త్రీ టీ షర్ట్లు అయితే తీసుకున్నాను. వాడికైతే షార్ట్లు అయితే ఇంతకుముందే తీసుకున్నాను, ఒకేసారి ఒక సెవెన్ ఎయిట్ ఏమో తీసుకున్నానండి. చిన్నపిల్లలకి ఎక్కువ ఫుడ్ తింటూ అట్లా చేస్తూ ఉంటారు కదా, పాడైపోతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ తీసుకుంటూ ఉండాలి పిల్లలకి. చిన్నపిల్లలు అయితే వాళ్ళు ఎక్కువ మాపుకుంటూ ఉంటారు, ఎక్కువ ఫుడ్ తిని వెయిట్ చేసుకుంటూ ఫుడ్ దాని మీద పడిపోతూ ఉంటుంది, అట్లా ఎక్కువ తొందరగా పాడైపోతూ ఉంటాయి కదా పెద్ద పిల్లలకంటే. అందుకని చెప్పి బాబుకి ఎక్కువ తీసుకుంటూ ఉంటామండి. ఇంకా చిన్న పాపకు కూడా ఎక్కువ నేను ఇట్లా లాంగ్ కాకుండా ఇట్లా ఎక్కువ తీసుకుంటాను షార్ట్లే, తనకు చాలా లుక్ వైజ్ అయితే చాలా బాగుంటాయండి. అందుకని చెప్పి షార్ట్సే తీసుకుంటాను. కానీ ఆ షార్ట్ అనేది కొంచెం ఇప్పుడు నేను చూపించిన షార్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ కాదండి, అదొక్కటే తీసుకున్నాను. ఎందుకనంటే కాటన్ కంఫర్ట్గా ఉంటాయి కానీ ఇంకా రిమైనింగ్ అయితే ఈ సమ్మర్లో మంచిగా ఉంటాయి కదా, ఇంకా రిమైనింగ్ అంత మంచిగా ఉండవని చెప్పేసి అది ఒక్కటే తీసుకొని మంచి సరే లుక్ వైజ్ మంచిగా ఉన్నా లేకపోయినా కాటన్ కంఫర్ట్ ఉంటుంది కదా వేసుకోవడానికి అని చెప్పేసి చిన్న పాప కూడా నైట్ డ్రెస్సెస్ తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇది ఒక శారీ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి మంగళగిరిలో ప్యూర్ కాకుండా మామూలు మంగళగిరిలో కొంచెం ఫ్యాన్సీ కలిసి, మంగళగిరి పట్టు అంటారు కదా, అందులో కొంచెం ఫ్యాన్సీ కలిసింది, అలాగే కొంచెం కాటన్ లాగా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి నాకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. ఇంకా ఇది కనుక మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్ కలర్ బ్లౌజ్తో పేర్ పేరప్ చేసుకున్నట్లయితే చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. ఈ కలర్ కూడా నా దగ్గర అస్సలు లేదు. ఈ కలర్ అయితే నా దగ్గర డ్రెస్ కానీ ఏదైనా ఇప్పటివరకు నేను యూజ్ చేయలేదు, నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. అందుకని చెప్పేసి నేను అదొకటి అయితే తీసుకున్నాను. ఇంకా అన్నిటికంటే నాకు the best అనిపించింది ఈ మెటీరియల్సేనండి. ఈ మెటీరియల్స్ అయితే క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా మంచిగా ఉంది. మన ప్రైజెస్ కూడా చాలా తక్కువలో అయితే వచ్చేసిందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్గా ఉంది, కొంచెం పార్టీ వేర్ లుక్ లాగా కూడా అనిపించింది. ఇంకా నేను ఎప్పుడైనా సరే పిల్లల షాపింగ్ వెళ్ళినప్పుడు పిల్లలతో పాటు నా నేను తీసుకోవాలని అనుకోను, కానీ అనుకోకుండా అక్కడికి వెళ్ళినట్టయితే నా కళ్ళు అనేది వాటి మీదకి వెళ్ళిపోతూ ఉంటాయండి. అట్లా అని చెప్పేసి నేను కూడా కొన్ని కొన్ని అయితే తీసుకుంటూ ఉంటాను. అలా తీసుకున్న ఈ ఈ మెటీరియల్స్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉందండి, చాలా స్మూత్గా అయితే ఉంది. ఓకే అండి, వీటన్నిటిలో మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Okay, bye.